వాళ్ళ మీద కూడా రాళ్ళతో రాళ్ళు వేయించడము, వాళ్ళ వాళ్ళ మీద కూడా వాళ్ళ కూడా హింసలు తిరగకూడదు అని చెప్పి ఇది ఎందుకు చేస్తూ ఉన్నారు? ఇక్కడ మనకు మ్యాండేట్ వచ్చింది. ఎందుకు వచ్చింది? అన్ని మనకన్నా ఎక్కువ చేస్తామని, మనకన్నా జగన్ ఒకటి చేస్తే నేను నాలుగు చేస్తానని చెప్పి మా అన్ని అన్ని నాలుగింతలు ఎక్కువ చెప్పి మోసం చేసి మా మ్యాండేట్ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ప్రజలు ప్రజలు ఎదురు చూస్తూ ఉండేది ఏంది? అమ్మఒడి ఇస్తానన్నాడు, చెప్ చెప్పింది ఏమని చెప్పినారు? పిల్లలను చూపించి నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, ఈ రెండు నాలుగు ఉంటే నాలుగు పదహైదు వేలు అరవై వేలు అని చెప్పి ఇట్లాంటివన్నీ చెప్పి మోసం చేసి ఇప్పుడు లాస్ట్కి వచ్చిన తర్వాత అవన్నీ ఏమి చేయకోకుండా రైతు భరోసా ఎగరగొట్టినాడు, మోడీ ఎగరగొట్టినాడు, పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్ విద్యా దీవెన ఎగరగొట్టినాడు, వసతి దీవెన ఎగరగొట్టినాడు, పొదుపు సంఘాలు ఇచ్చి సున్నా వడ్డీ అది అది ఎగరగొట్టిన ఇంతవరకు ఇవ్వలేదు.
ఎంత అబద్ధం. ఇంట్లో నాలుగురు ఉంటే నలుగురు తీసుకుంటున్నారు, ఒక్కళ్ళం కూడా కొనుక్కోలేరు.
అన్నీ ఎగరగొడతా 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 చేస్తారు. ఓ పక్కేమో దాని గురించి పట్టించుకోకుండా ఇట్లాంటివన్నీ రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ చంపడాలు, అందరినీ చంపడాలు, భయాందోళన క్రియేట్ చేయడం, ఎవడు అడుక్కోకుండా, ఎవడు మాట్లాడుకోకుండా, ఎవడు ప్రశ్నించకుండా అంత ఒక భయాన్ని క్రియేట్ చేసి, ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసి ఇంత దౌర్జన్యం చేస్తారు.
ఎలా చేశాడయ్యా? ఇలా చేసే భయపెడుతున్నారు. వీడియో తీసి అందరికీ ఈడికి ఎట్లా జరిగిందో మీకు కూడా అంతే జరిగిద్దని ఫోన్లు చేసి బెదిరిస్తున్నా. ఆ మంచన్న చేస్తే భయపడరయ్యా. నా లాగా ఎవరికి అన్యాయం కాలకూడదు. నేను ఏడ్చినట్టు ఏ తల్లి ఏడవకూడదు.
సార్ మళ్ళీ వాడిని వదిలిపెడితే మాత్రం మళ్ళీ ఇంకెంతమంది తల్లులు ఏడుస్తారు, ఇంకెంతమంది తల్లులు.
ఇది ఒక్కటే వదిలిపెడితే మాత్రం ఎంతమంది చెల్లెలు ఏడుస్తారో మీరైనండి. అది ఒక్కటే న్యాయం చేయండి. అలాంటి క్రూర మృగాన్ని ఊళ్ళో వదిలిపెడితే బతకనిస్తాడా? ఏం అడివా? నడి రోడ్డు మీద నరికాడు. ఎప్పుడు ఈయన ఏమన్నా తప్పు చేస్తే చెప్పమనండి, సాక్ష్యాలుంటే చూపిమనండి, మేము ఒప్పుకుంటాం.
ఒప్పుకుంటాం సార్, ఒప్పుకుంటాం సార్.
మా అబ్బాయి తప్పు చేస్తే వాళ్ళు సాక్ష్యాలు తెప్పిమనండి, మేము
తప్పు చేశాడు సాక్ష్యం ఉంటే ఒప్పుకోమన్నా.
అంటే తప్పు తప్పు చేయకపోయినా కానీ జరిగింది కాబట్టి వ్యక్తిగత కారణాల వల్ల జరిగిందని చెప్పి తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టుగా మళ్ళీ వీళ్ళే పోలీసు వాళ్ళే క్రియేట్ చేస్తారు.
ఒప్పుకుంటాం. చేసినట్టు క్రియేట్ చేస్తున్నారు. ఆ అది అలా చేస్తున్నారు వ్యక్తిగత కక్షలని.
సార్.
ఇంకా ముందుగా అందరినీ కలిసి.
Sama.